రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ గడువును పొడిగించే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇన్ టైంలో ఇచ్చిన టైం ప్రకారం చేసుకుంటే క్రమబద్ధీకరణ జరుగుతుంది, సబ్సిడీ కూడా ఇరవై శాతం వస్తుంది. అదే చేసుకోకపోతే ఇక టైం పెంచే ప్రసక్తే లేదు, సబ్సిడీ రాదు, క్రమబద్ధీకరణ కూడా జరగదు. సో ఇదే కీలక ప్రకటన అన్నమాట. ఎల్ఆర్ఎస్కు ఆశించిన స్పందన ఉందని, అయితే గడువు పొడిగించే ఆలోచన ఇప్పటికైతే లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. అక్రమ లేఅవుట్లు రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్లు సస్పెండ్ అవుతూ ఉన్నారు. ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఎల్ఆర్ఎస్ అమలు చేస్తూ ఉన్నాం. భూముల రిజిస్ట్రేషన్కు సర్వే మ్యాప్ తప్పనిసరి. భూమికి మ్యాప్ లేని వాళ్లకు కూడా సర్వే చేయించి నిర్ధారిస్తాం. భూభారతి అమల్లోకి వచ్చాక రిజిస్ట్రేషన్ల ఛార్జీలు పెరుగుతాయి. దాదాపు వెయ్యి మంది సర్వేలను నియమిస్తున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ చేసుకునే వాళ్ళు అయితే చేసుకోవాలి. టైం అయితే పొడిగించే ఆలోచన లేదు. తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా భారీగా పెరిగిపోబోతున్నాయని చెప్పేసి, సో అక్రమ అంటే రిజిస్ట్రేషన్లకు సంబంధించి అక్రమ స్థలాల రిజిస్ట్రేషన్ సంబంధించి ఈ విధంగా తెలియజేశారన్నమాట ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.